Victory Memorial metro Hyderabad. Hi friends, ఇది మంచి ప్లేస్, మంచిగా చూడాల్సిన ప్లేస్. ఎక్కువ షాపింగ్ మాల్స్, గోల్డ్ షాపు, పక్కన మార్కెట్ ఉంటుంది, అంతే మంచిగానే ఉంటుంది. చెన్నై షాపింగ్ మాల్స్, మంచి క్లాత్స్ వేరు అయినా మన షాపింగ్కి బెస్ట్. ఏమన్నా కొత్తగా ఉంటాయి మాల్స్, కొబ్బరి బొండాలు, టెంకాయలు, మెట్రో, మంచి రోడ్డు ఉంటుంది. ఇక్కడ ట్రాఫిక్ ఏం అంతగా ఏమి ఉండదు. ఇక్కడ మస్తు టిఫిన్ సెంటర్లు అయితే మస్తు ఉంటాయి. నైట్ అయితే మంచి టేస్టీ ఫుడ్ ఉంటుంది ఇక్కడ. హైదరాబాద్ నాకు నచ్చిందంటే కాస్ట్, అంటే దోశలు 10 రూపాయల నుంచి దొరుకుతాయి. ఫుడ్ చీప్, కానీ క్వాలిటీ కొంతవరకు ఏరియా బట్టి ఉంటుంది, హోటల్ బట్టి ఉంటుంది. స్టార్టింగ్ 10 రూపాయల నుంచి దొరుకుతాయి. కానీ బెంగళూరు అయితే ఎక్స్పెన్సివ్, చాలా ఎక్స్పెన్సివ్. అట్లా ఫుడ్ రూమ్ అయితే మా అన్ని సిటీలతో పోల్చుకుంటే, ముంబై, బెంగళూరుతో పోల్చుకుంటే అది చీపే, మేలే. నెక్స్ట్ వచ్చేది ఏదో పీవీటీ మాల్ అంట బ్రో, బాగానే ఉంటుంది. అంటే మా బాగానే ఉంటాయి ఇక్కడ మాల్ లెక్క, ఓల్డ్ కల్చర్ మాల్ అంటే అదే చీరలు, బట్టలు, గర్ల్స్ వేర్ మనకు సెట్ కాదు బ్రో. వుడ్ల్యాండ్ కత్త కథ ఉంది. నెక్స్ట్ వచ్చేది చైతన్యపురి, మస్తునే ఉంటుంది ఏరియా. ట్రాఫిక్ అని ఉంటుంది, కంజెషన్ మొదలవుతుంది ట్రాఫిక్. ఈ ఏరియా మాత్రం మార్నింగ్ పూట, మార్నింగ్ ఇక్కడ 11 o'clock నుంచి మస్తు ట్రాఫిక్ ఉంటుంది. ఈ దిల్సుఖ్ నగర్ నుంచి మలక్పేట, కోటి ఇటు సైడ్ అయితే అట్లా ఏరియా. This area ఇక్కడ కూడా మంచి మార్కెట్ నడుస్తుంది. ఏ పక్కన కూరగాయల మార్కెట్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. హైదరాబాద్ నైట్ లైఫ్ మస్తు ఉంటుంది, మంచిగానే ఉంటుంది. అది ఏరియా బట్టి ఉంటుంది. ఒక మూడు ఎంజాయ్మెంట్ మూడైనా ఏదైనా ఒక కొంత రిస్క్ ఉంటుంది, కొంత డేంజర్ ఉంటుంది, కొంత ఎంజాయ్మెంట్ ఉంటుంది. ఏరియా బట్టి మనిషి బట్టి అవుతుంది అట్లా. రాజస్థాన్ ఫలోడా కానీ ఇక్కడ క్వాలిటీ కొంత తక్కువే. క్వాలిటీ ఏదైనా కొంత హైదరాబాద్తో కొంత క్వాలిటీ తక్కువ, కల్తీ ఎక్కువైపోతుంది. కల్తీ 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 కల్తీ, పైసాకు ఆశపడుతురు చాలా మంది జనాలు, అందుకు కల్తీ ఎక్కువైపోతుంది. కలికాలం మామూలుగా ఉంటుందా? ఇక్కడ మొబైల్స్ మంచి గ్యాజెట్స్ మంచిగానే ఉంటాయి. ఇక్కడ సర్వీస్ సెంటర్స్ అన్నీ ఎక్కువ ఉంటాయి. వావ్.
ఫ్లెక్సీలు ఫ్లెక్సీలు ఫ్లెక్సీలు. మర్చిపోయినా ఇంకోటి, ఫస్ట్ దిల్సుఖ్నగర్, ఆ తర్వాత అమీర్పేట్, ఆ తర్వాత కూకట్పల్లి, ఆ తర్వాత ఇంకోటి ఎస్ఆర్ నగరా, ఎస్ అబ్సల్యూట్లీ అదే. అంటే ఇవన్నీ ఒక కాలేజ్ తర్వాత వస్తారు నేర్చుకోవడానికి. ఎగ్జామ్ అంట, సాఫ్ట్వేర్ అంట, గవర్నమెంట్ జాబులు అంట, పిచ్చి పిచ్చి ఉంటాయి. అయ్యమ్మ ఎంతమంది ఉంటారంటే సాఫ్ట్వేరు ఇవన్నీ ట్రైనింగ్లు కోచింగ్లు ఇవే అయిపోయింది. స్టడీ అయిపోవాలా, ఆ తర్వాత ఏం రావాలా, స్టడీ అయిపోతే కోచింగ్ తీసుకోవాలా, స్టడీ అయిపోతే కోచింగ్, మళ్ళీ పెళ్ళి, మళ్ళీ పిల్లలు, ఇదే రొటేషన్ మ్యాట్రిక్స్ లెక్క, ర్యాట్ రేస్ లెక్క. నాకు ఏమాత్రం నచ్చదు అది. ఏం మాత్రం నచ్చకుండా మనం చేయాల్సి తప్పదు కదా. మన గోల్ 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 బతకడానికి ఎన్నో ఉంటాయి. పుట్టి కోసం కోటి విద్యలు. This is ఈ నుంచి క్రౌడ్ ఉంటారు, క్రౌడ్ క్రౌడ్ క్రౌడ్, మస్తు క్రౌడ్ ఉంటాడు. అన్నీ వానా. ఇదైతే దిల్సుఖ్నగర్ అయితే వేరే లెవెల్. ఎంత క్రౌడ్ ఉంటారో అంత క్రౌడ్ ఉంటారు. అంటే దిల్సుఖ్నగర్తో కొంత చీప్ అనుకో, అమీర్పేట్తో పోలిస్తే, ఇది కూకట్పల్లితో పోలిస్తే కొంత కాస్ట్ ఆఫ్ లివింగ్ కొంత వరకు మేలు. అట్లా మిడిల్ క్లాస్ వాళ్ళు అంటే డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టలేం, బడ్జెట్ లేదు కాబట్టి ఇదే చేయాల్సి ఆప్షన్ లేదు. ఇది సాయిబాబా దిల్సుఖ్నగర్. దిల్సుఖ్నగర్ అంటే ఎవరికి తెలియదంట, ఫేమస్ అంట హైదరాబాద్లో, మస్తు ఫేమస్. ఇంకోటి ఇక్కడ చూసిన బోర్డులు మస్తు ఇరికిరికి ఉంటాయి అంత, ఇల్లులంతా ఇరికిరికి ఉంటుంది, ఏదో జైల్లో ఉన్నట్టు ఉంటుంది. జైల్లో చాలా ఇరికిరికి ఉంటాయి, మైండ్ మొత్తం ఇరికిరికి లెక్క. ఇది కూడా ఇరికిరికి అయిపోయింది, లైఫ్ మొత్తం ఇరికిరుకు. ఇది ఒక ఇరికిరికి ఉండడం పెద్ద తప్పు లేదంటావు బ్రో. మస్తు సినిమాలు సినిమాలు, ఈ షాపింగ్ మాల్కి బెస్ట్, షాపింగే షాపింగ్, అంతా గర్ల్స్ ఉంటారు, గర్ల్స్ బాయ్స్, షాపింగ్, కోచింగ్లు, ఇవే అన్నీ ఇవే. హాస్టల్స్ అయితే స్టార్టింగ్ వచ్చి 4000 నుంచి ఉంటాయి. 2 10 అంటే ఇంక ఇయర్ కొద్దీ, ఇయర్ 2020 ఉన్నప్పుడు 3,500 నడుస్తుండే, 21 అదే 22 వచ్చి 4 అట్లా పెరుగుతు, ఆ ఇయర్ పెరిగే కొద్దీ పెరుగుతూనే ఉంటాం. మంచిగా ఉంటాయి ఏడైతే ఇక్కడ ప్యాంట్లు మాత్రం బాగుంటాయి, బట్టలు బాగుంటాయి అట్లా. కానీ చూసి కొనుక్కోవాలా బాబు. అన్ని బస్సులు ఈడ ఆగుతాయి, కోటి, పటాన్ చెరువు అన్ని బస్సులు ఈడ ఆగుతాయి ఈడ అట్లా. కాలేజ్ గర్ల్స్, కోచింగ్ వాళ్ళు, బాయ్స్ మొత్తం ఉంటారు. Shopping shopping shopping, time pass అయితే పిచ్చ టైం పాస్ అవుతుంది దిల్సుఖ్నగర్. ఓ 2 రోజులు దిల్సుఖ్నగర్ ఎక్కడ వాళ్ళందరూ వస్తారు దిల్సుఖ్నగర్ అంటే చదువుకునేకి, పని చేసుకునేకి. ఏదైనా సిటీ కొన్ని రోజులు ఉండాలా పోవాలా. సిటీ లైఫ్ హెల్త్ ఖరాబ్ అవుతుంది ఎప్పటికైనా అట్లా.
మస్తు దిల్సుఖ్నగర్ మొత్తం ఇరికిరికి ఉంటుంది అంతే. కాలేజీలు అంతా జైలు లెక్క ఉంటాయి. కాలేజీలు అయితే ఏంది, స్కూళ్ళు అయితే ఏంది, జైలు లెక్క ఉంటుంది. అసలు ఆడుకోవడం లేదు. అసలు ఎట్లుంటుంది అంటే ఫీలింగ్ మొత్తం జైలు ఉన్నట్టు ఉంటుంది. అట్లా ఉంటుంది. ఏం ఫ్రీ అంత ఇరికిరికి ఉంటుంది మొత్తం, ఫ్రీగానే ఉండదు మొత్తం. స్నాక్స్ అయినా హోటల్స్ అయినా రెస్టారెంట్లు అయినా మొత్తం ఇరికిరికే ఉంటాయి. అందుకే ట్రాఫిక్ ఎక్కువ, కొంతవరకు ట్రాఫిక్ ఎక్కువ దిల్సుఖ్నగర్. ఇక్కడ నుంచి కొంత ఫ్రీగానే ఉంటుంది. హాస్టల్స్ కూడా నార్మల్గా ఉంటాయి. దిల్సుఖ్నగర్ నుంచి మొదలు పెడితే ఎల్బీనగర్ వరకు హాస్టల్స్ ఉంటాయి. ఏ కోచింగ్ సెంటర్లో హాస్టల్స్ మొత్తం ఒక ఏరియా నుంచి కొంత ఫ్రీగా ఉంటుంది. ఇంకా ట్రాఫిక్ ఉండదు, ఏముండరు, సర్రం పోవచ్చు. పబ్బులు ఉంటాయి ఏరియాలో, చిన్న చిన్న పబ్స్, మంచి కొంత ఫ్రీగా ఉంటుంది. క్లైమేట్ కూడా కొంత కూల్గానే ఉంటుంది, ఎందుకంటే చెట్లు గిట్లు, మంచి అట్మాస్ఫియర్ కూడా అట్లే. షాపింగ్ ఏరియా విత్ అన్ని బ్రాండెడ్ బ్రాండెడ్ షర్ట్స్, బ్రాండెడ్ అంటే షోరూమ్స్ ఉంటాయి. అంతే ఇంకా ఇయర్ ఇయర్ చేంజ్ అవుతుంది హైదరాబాద్ మొత్తం. ఇప్పుడు ఇట్లుందనుకో, ఒక 2 ఇయర్స్ తర్వాత మారిపోతుంటుంది, మారిపోతుంటుంది, చేంజ్ అవుతూనే ఉంటుంది హైదరాబాద్. అయితే 2 ఇయర్స్కి 5 ఇయర్స్కి డిఫరెన్స్ మీకే తెలుస్తుంది అట్లా. కానీ హైదరాబాద్లో ఉండే మనం పని చేసుకోవాలా, పని అయిపోవాలా. హైదరాబాద్లో ఉంటే హెల్త్ ఖరాబ్ అవుతుంది, పొల్యూషన్ ఎక్కువ, మస్తు పొల్యూషన్ ఉంటుంది, మస్తు అంటే మస్తు పొల్యూషన్ ఉంటుంది. ఈ తెలుగు స్టేట్లలో పొల్యూషన్ నెంబర్ 1 వచ్చి హైదరాబాద్. అబద్ధం ఒకసారి ట్రై చేసి చూడండి. ఎక్కువ పొల్యూషన్ అంటే ఓల్డ్ సిటీ, ఇంకా ఈ మలక్పేట వస్తుంది ఇక నెక్స్ట్. ఇంకా మలక్పేట నుంచి మస్తు ట్రాఫిక్ ఉంటుంది, ట్రాఫిక్ ఉంటుంది, పొల్యూషన్ ఉంటుంది. హైదరాబాద్ అంటే పొల్యూషన్. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. ఓ ర్యాపిడో వాళ్ళని, స్విగ్గీ వాళ్ళని ఎంత పొల్యూషన్ అంటే వాళ్ళకి తెలుస్తుంది, ఆ ఎక్స్పీరియన్స్ తెలుస్తుంది. మస్తు పొల్యూషన్, హెల్త్ ఖరాబ్ అవుతుంది. వైల్ అది ఇంకా నాయిస్, సౌండ్ పొల్యూషన్. సౌండ్ పొల్యూషన్ కొంత తక్కువ కానీ ఎయిర్ పొల్యూషన్ అయితే మస్తు ఉంటుంది,
ఏమైనా
మస్తు ఎయిర్ పొల్యూషన్ ఉంటుంది. దుమ్ము అంట, దుమ్ము, డస్ట్, మస్తు పొల్యూషన్, మస్తు పొల్యూషన్ ఉంటుంది. హైదరాబాద్ అంటే పొల్యూషన్ ఇంకా పెరుగుతూనే ఉంటుంది, ఇయర్ కొద్ది పెరుగుతూనే ఉంటుంది. 2025కి చాలా పొల్యూషన్ వచ్చింది, 2030కి ఎంత పొల్యూషన్ ఉంటుందో ఏమో. డ్రైనేజీలు ఏడు ఉంటాయో తెలియదు, ఏడ తీస్తారో తెలియదు. వర్షాకాలం అయితే ఇంకా ఘోరం, ఘోరం అంటే ఘోరం.
పొట్టి పిల్లకి ఏం తెలుసట మరి?
పొట్టి పిల్ల.
వర్షాకాలం మాత్రం అస్సలు డ్రైవింగ్ పోకూడదు, మంచి ఇంట్లో కూర్చోవాలి, చాలా డేంజర్ ఉంటుంది. నాకు హైదరాబాద్ నచ్చని ప్లేస్ నచ్చంటే ఇది ఎయిర్ పొల్యూషన్, వాటర్ కూడా ఏం బాగుండవు. అంటే ఏరియా బట్టి వాటర్ బాగుంటాయి. చంద్రాయణగుట్ట ఎయిర్ వాటర్ బాగుంటాయి, ఎందుకంటే ఆ వాటర్ వేరే వాటర్, చాలా టైప్స్ ఆఫ్ వాటర్స్ ఉంటాయి హైదరాబాద్లో. అట్లా వాటర్ పొల్యూషన్, ఎయిర్ పొల్యూషన్, ఇంకా డ్రైనేజ్ అయితే ఇంకా చెప్పకూడదు. వర్షాకాలం వస్తే కొంత జాగ్రత్తగా అట్లా ర్యాష్ డ్రైవింగ్స్ మస్తు ఉంటాయి. నా లెక్క మోసపోకండి. రివ్యూలు అదే 5 స్టార్ రేటింగ్లు చూసి నమ్మేసి కొనేసిన, ఆ తర్వాత అర్థమైంది ఆ ప్రోడక్ట్ వేస్ట్ అని. అందుకే మన ఓను జెన్యూన్గా కొనుక్కోవాలి, అంటే మన ఆలోచన పెట్టి ఎవరు మోసపోకండి. ఎందుకంటే నేను మోసపోయినా కాబట్టి మీకు చెప్తున్నా, ఇలా మోసపోకూడదని. వచ్చేసినాం మలక్పేట్ ఏరియా. ఈ మెట్రో పేరు మీకే తెలుస్తుంది, కానీ అంతా మెట్రో కిందకే, ఇది మలక్పేట్ కిందకే వస్తుంది. ఈ నుంచి ఇంకా ఫుల్ పొల్యూషన్, ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది, ఇంకా ఫుల్ డస్ట్. అంటే ఎక్కువ హైదరాబాద్లోనే ఎక్కువ ఎక్కువ ఏరియాలో మీకే తెలుస్తుంది. బస్సులో పోయేవానికి, బైక్లో పోయే వాళ్ళకు, నడక వాకింగ్ చేసే వాళ్ళకు మస్తు తెలుస్తుంది డిఫరెన్స్. అంతా ఆక్సిజన్ లెస్, కార్బన్ డైఆక్సైడ్ ఎక్కువ. వచ్చేసాం మలక్పేట్. ఈ బస్ స్టాప్. ఇట్లా నడుచుకొని పోతే వేరే రూట్ పోతాం. కియా మలక్పేట్ ముంబై లెక్క కట్టించు, ముంబై లెక్క ఉంటుంది ఇక్కడ. అంటే బిల్డింగ్, ఓల్డ్ బిల్డింగ్స్ అన్నీ ఈడ అంతా ఓల్డ్ బిల్డింగ్స్ అంటే ఓల్డ్ బిల్డింగ్స్. బిజినెస్ ఏ నడవదు ఇక్కడ అంతగా లైట్. ఇది ఇబ్రహీంపట్నం రూట్, ఇదే ఇబ్రహీంపట్నం పోతాం, కర్మన్ఘాట్ పోతాం. ఇక్కడ రైల్వే స్టేషన్ కూడా ఉంది మలక్పేట్ ఎంఎంటిఎస్. మెట్రో ఉంది, బస్ వే ఉంది, ట్రైన్ వే ఉంది. మస్తు ట్రాష్ డ్రైవింగ్ ఉంటుంది ఇక్కడ, కొంత జాగ్రత్తగా పోవాలి. మస్తు పొల్యూషన్ ఉంటుంది. వర్షాకాలం అయితే ఇంకా డేంజర్. ఇక్కడ వస్తాయి తెలియదు, డ్రైనేజ్ వాటర్ అంతా వస్తాయి, పొంగుతాయి అసలు. అట్లా కొంత వర్షాకాలం కొంత డేంజర్ ఉంటుంది హైదరాబాద్ అయితే, అది అందరికీ తెలుసు అనమాట, చాలా మందికి.
Train MMTS cheap and best. అట్లా బస్సులు ఉంటాయి, మెట్రో ఉంటుంది, ట్రైన్. ఇక్కడ కాలువ చూసిన ఒకప్పుడు మంచి వాటర్ వారే, ఇప్పుడు డ్రైనేజ్ వాటర్. ఇడంతా స్మెల్ మాత్రం ముక్కులేకి జిమ్ముతుంది అంటావు, మస్తు స్మెల్ వస్తుంది ఆడైతే. మలక్పేట్ ఎంఎంటీఎస్ ఈ నుంచి పోవచ్చు. కాచిగూడ 1 కిలోమీటరే. కాచిగూడ 1 కిలోమీటరు, సికింద్రాబాద్ పోవచ్చు, శంషాబాద్ ఎప్పుడు పోవచ్చు. రైల్వే స్టేషన్ ఉంటుంది Umdanagar. This call from Malakpet railway station. Wow, ఇక్కడ మొత్తం పొల్యూషన్. మలక్పేట్ బస్ స్టాప్ ఇది మస్తు ట్రాఫిక్ ఉంటుంది. ఏరియా మాత్రం మస్తు పొల్యూషన్ కూడా ఉంటుంది, మస్తు పొల్యూషన్ ఉంటుంది. మంచిగా ఇక్కడ ర్యాష్ డ్రైవింగ్స్ కూడా మస్తు ఉంటాయి, కొంచెం జాగ్రత్తగా పోవాలి. ఇట్లా పోతే ఎంజీబీఎస్ బస్ స్టాప్ వస్తుంది. హైదరాబాద్లోనే పెద్ద బస్ స్టాప్ అంటే MGBS, Mahatma Gandhi bus stop. Afzal కానీ ఇదే రూటే. నెక్స్ట్ వచ్చి మనం పోతున్నది కోటి. కోటి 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 వెళ్ళబోతున్నాం. అంతా మొత్తం ఇదంతగా షాప్ నడవు, అంతా వేరే లెవెల్ షాప్స్. ఇది బ్రిడ్జ్. సినిమాలలో టీవీలలో చూస్తుంటాం, సినిమాలలో కానీ తెలియదు కానీ టీవీలలో చూస్తుంటాం. ఇది నిండిపోయింది అంటారు చూడు ఇక్కడే, అదే మెట్రో ఎంజీబీఎస్. మస్తు ఫుల్ ఉందనుకో ఇది. నెక్స్ట్ వచ్చేసి రివర్ ఫుల్ పొల్యూషన్ అయిపోయింది. ఒకప్పుడు మంచిగా ఉంటుండే, ఇప్పుడు మొత్తం గలీజ్ అయిపోయింది. రాబోయే కాలంలో ఇంకెంత గలీజ్ అవుతుందో. ఇది ఇక్కడ కూడా ట్రాఫిక్ ఉంటుంది. ఇదేదో చౌరస్తా. ఇది రైట్ సైడ్ పోతే కాచిగూడ పోతాం, ఇటు పోతే లెఫ్ట్ వచ్చి అఫ్జల్ గంజ్, ఎంజీబీఎస్, కోటి అలాంటివి. ఇంకా స్ట్రైట్ పోతే కోటి. మన డైరెక్షన్ ఇదే. ఇంకా హైదరాబాద్లో ఫేమస్ అంటే ఇంకా కోటి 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 కోటి. ఎందుకంటే షాపింగ్కి మంచిదని, కొంత చీప్ కాస్ట్ దొరుకుతాయి. అట్లా ఇంకా పోయే కొద్దీ బస్సులన్నీ ఇక్కడే ఉంటాయి, ఆల్మోస్ట్ సిటీ బస్సెస్ అన్నీ. Koti, Secunderabad, Kukatpally, Hitech City. Bye. Koti వెళ్ళబోయే దారి ఇది. మస్తు ట్రాఫిక్ ఉంటుంది సాయంకాలం కూడా.
ఇక్కడ కూడా అంతే పొల్యూషనే. హైదరాబాద్ ఆల్మోస్ట్ 60% పొల్యూషన్ ఉంటుంది అంతా. అందుకే హెల్త్ చాలా మంది ఖరాబ్ అవుతుంది. సిటీలో ఉన్న వాళ్ళకు హెల్త్ అంత బాగోదు అనుకో. అంటే హెల్త్ ఎందుకు ఖరాబ్ అవుతుంది అంటే రిచ్ పీపుల్స్ ఎట్లా వాటికి అవేర్నెస్ ఉంటుంది, వాళ్ళ ఇంట్లో నుంచి బయటికి రారు, అంత లోపలే ఉంటుంది. మన మా వాళ్ళు కామన్ మ్యాన్ పీపుల్స్ ఉంటారు కాబట్టి జాబ్కి వస్తారు, చాలా వర్క్ ఉంటుంది, ఇంకా తిరగాల్సింది తప్పదు కదా. అట్లా ఎక్కువ ఎక్కువ తిరగకూడదు సిటీలలో, హెల్త్కి డ్యామేజ్ అవుతుంది, ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తాయి. అట్లా this call Koti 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 దీన్ని ఉమెన్స్ కాలేజ్. ఇదంతా కోటియే. ఇంకా ముందుంది, జస్ట్ ఇది పోతున్నాం. ఇక్కడ మస్తు క్రౌడ్ ఉంటారు, ట్రాఫిక్ కూడా ఉంటుంది, మస్తు టైం పాస్ ఉంటుంది. బుక్కులైనా, పెన్ అయినా, థియేటర్ అయినా, ఇదే మొబైల్స్ అయినా, టీవీలైనా, ఇది క్లాత్స్ వేరైనా అన్నీ ఇక్కడే దొరుకుతాయి, ఇక్కడే దొరుకుతుంటాయి. Left side is bus stop, city bus stop, Sultan Bazar. పేరు చాలా ఉంటాయి, కోటి, సుల్తాన్ బజార్, అదేదో ఇంకోటి ఉంటుంది, ఉమెన్స్ బస్ స్టాప్, అన్నీ ఇవే. మళ్ళీ కింగ్ ఆఫ్ కోటి వేరు, ఆడ అన్ని బైక్స్. ఇక్కడ బస్ స్టాప్, ఇక్కడ మంచిగానే ఉంటాయి. కొన్ని చీప్ చీప్ కాస్ట్ ఉంటాయి, మంచి కొన్ని క్వాలిటీ ఉంటాయి, కొన్ని అన్క్వాలిటీ ఉంటాయి. చెక్ చేసుకున్న బాధ్యత మీదే, మీరే మంచిగా చూసుకోవాలి, కొనాలి. మస్తు ఉంటుంది ఏరియా. ఇక్కడ అన్ని బస్సులు ఆగుతాయి. అక్కడ కూకట్పల్లి, లింగంపల్లి, లక్డీకాపూల్, అఫ్జల్గంజ్, సికింద్రాబాద్, ఇక్కడే శంషాబాద్, అన్నీ ఇక్కడే ఆగుతాయి. ఆగుతాయి, సరసర పోతాయి. This is call Koti. బట్టలు కూడా బాగానే ఉంటాయి ఇక్కడ, బట్టలు బాగానే ఉంటాయి, కొనవచ్చు, పెట్టచ్చు. ఆ పైసలకి 400 పెట్టచ్చు అంతే, అంతకు మించి పెట్టలేము. అంటే ఇంకా ఇయర్ కొద్ది జనరేషన్స్ కొద్దీ మారిపోతుంటుంది క్లాత్ బట్టి. 2 ఇయర్స్కి ఇట్లుంటుంది కోటి, మళ్ళీ 3 ఇయర్స్కి ఎట్లుంటుంది దానికి తెలియదు, మారిపోతూనే ఉంటుంది, అప్డేట్ అవుతూనే ఉంటుంది.
ఇదే బ్రో కోటి. ఇక్కడంతా ఫ్రూట్ షాప్, ఫ్రూట్ మార్కెట్, అంటే ఫ్రూట్, మోటార్స్, ఎలక్ట్రానిక్స్, గ్యాజెట్స్ అంతా ఈ ఏరియానే. సుల్తాన్ బజార్, కోటి, కింగ్ ఆఫ్ కోటి. ఇంకోటి కింగ్ ఆఫ్ కోటి కొంత దూరం ఉంటుంది. ఇంకా చాలా ఉంటాయి ఇక్కడ అన్ని ఫ్రూట్ మార్కెట్ లాగా. ఆప్షన్ కూడా ఫ్రూట్ మార్కెట్, అది టైమింగ్స్ ఉంటాయి దానికి కూడా. ఇక్కడ కూడా పొల్యూషన్ మాత్రం కామనే ఉంటుంది హైదరాబాద్లో. 65% పొల్యూషన్ ఉంటుంది హైదరాబాద్ మొత్తం. అవుట్స్కట్సే బెస్ట్, కొంత పొల్యూషన్ ఉండదు, ట్రాఫిక్ ఉండదు, కొంత ఫ్రీగా ఉంటుంది. ఇల్లులు కూడా ఇరికిరికి ఉండదు, అంతా ఇరికిరికి ఉంటుంది ఇక్కడ అంతా. అంటే బిజినెస్ ఏరియా కాబట్టి పొల్యూషన్, పబ్లిక్ ఎక్కువ ఉంటుంది. పబ్లిక్ ఎక్కువ ఏడు ఉంటే అది ఇరికిరికి ఉంటుంది. హౌసెస్ అయినా, మాల్స్ అయినా, రెస్టారెంట్స్ ఏదైనా. హైదరాబాద్లో అసలు పార్క్స్ తక్కువ, చాలా రేర్ ఉంటాయి. ముంబైతో పోలిస్తే, బెంగళూరుతో పోలిస్తే తక్కువ. ఆడ కాస్ట్ ఆఫ్ లివింగ్ ఎక్కువ, కానీ ఇక్కడ కబ్జా అయిపోతాయి ఈడన్నీ. అట్లా కడతా అంటారు, కూల్స్తా అంటారు, కడతా అంటారు, కూల్స్తా అంటారు. Bye bro, next time next video.